Hi hello friends, welcome to Anjani world. ఇక్కడ ఏం జరుగుతున్నదో నాకు అసలు అర్థం కాక నా తల పగిలిపోతున్నది. పెద్దవాళ్ళందరూ మనకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేయాలని చూస్తున్నారు. ఆ లార్డ్ గవర్నర్ ఏమో నన్నే ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి జరగకుండా చూడమని ఆర్డర్ వేశాడు. దానికి నేనేం సమాధానం చెప్పాలి అని అంటుంది మధు. ఎవరే ఆ లార్డ్ గవర్నర్ అని అంటుంది కృష్ణ. ఇంకెవరు, ఆ ఆదిత్యనే అని విసుగ్గా బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకుంటుంది మధు. భార్గవి కృష్ణ మధు మాటలకు నవ్వుకుంటారు. భార్గవి మధు మాటలు విని, అంటే ఆదిత్య బావకి మధుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? అయితే నేను కూడా సుధాకర్ బావని పెళ్లి చేసుకోకూడదు అని మనసులో అనుకుంటుంది. భార్గవి కృష్ణతో కలిసి ఇద్దరూ ఈ పెళ్లిళ్లను ఆపడానికి దారులు వెతకసాగారు. తులసి ఆదిత్యం చూసి, ఏరా ఇలా చిక్కిపోయావు? ఎంతసేపు పని పని అంటావే తప్ప సమయానికి తినడం మానేశావా ఏంటి అని అంటుంది తులసి. ఆదిత్య తులసి వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. తులసి ఆదిత్య వైపు చూసి, నీకు సరి అయిన జోడి మధు, మీ జంట చూడటానికి చాలా బాగుంటుంది ఆదిత్య. నీకు భాస్కర్కి సుధాకర్కి ఒకే రోజు ఒకే ముహూర్తానికి పెళ్ళిళ్ళు జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య అంటుంది తులసి. ఆదిత్య మౌనాన్ని చూసి, ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది తులసి. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నన్ను పెళ్లి చేసుకోవడం మధుకి ఇష్టం లేదు పెద్దమ్మ అని అంటాడు ఆదిత్య. తులసి ఆదిత్య వైపు చూసి, చూడు ఆదిత్య, మధు చిన్నపిల్ల, ఇప్పటిదాకా చదువు ఇల్లు తప్ప మరో ప్రపంచం తెలియదు. సడన్గా అందరము కలిసి పెళ్లి చేస్తామంటే ఏ ఆడపిల్లకైనా కంగారు పుడుతుంది. ఆ కంగారులోనే ఇష్టం లేదని చెప్పి ఉండవచ్చు. నీ గురించి తెలిస్తే మధు అలా మాట్లాడదు. నిన్ను భర్తగా పొందడం మధు అదృష్టం అని అంటుంది తులసి. సరేలే పెద్దమ్మ, రేపు ఏం జరుగుతుందో మనకేం తెలుసు అని అంటాడు ఆదిత్య. రేపు మీ మూడు జంటలకు పెళ్ళిళ్ళు జరుగుతాయి అని నవ్వుతూ అంటుంది తులసి. మీ సంతోషమే మేము కోరుకున్నది అని అంటుంది తులసి. నాగేంద్ర ఇంట్లో రాజ్యం వాళ్ళ అన్నయ్య గోపాల్కి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పింది. గోపాల్ రాజ్యంతో మాట్లాడుతూ, నేను చెప్పాను కదా రాజ్యం, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకో. పెళ్ళి జరిగిన తర్వాత ఇక నీ ఇష్టం. మధుని చంపుతావో తన జీవితాన్ని నాశనం చేస్తావో అంతా నీ చేతిలో ఉంది. ఆదిత్యని మాత్రం మధు విషయంలో ఇన్వాల్వ్ కాకుండా చూడు అని అంటాడు. అన్నయ్య, నేను ఒక విషయం నీకు చెప్తాను, నీవు కోప్పడకుండా విను అని అంటుంది రాజ్యం.
చెప్పు రాజ్యం అని అంటాడు గోపాల్. అన్నయ్య, నువ్వు ఎన్ని చెప్పినా నేను మధుని నా ఇంటి కోడలుగా ఒప్పుకోలేను. నా సొంత తమ్ముణ్ణి చంపిన హంతకురాల్ని నా కొడుక్కి ఇచ్చి ఎలా పెళ్లి చేయమంటావు అని అడుగుతుంది రాజ్యం. మరి మధుని దుర్గని ఎలా నాశనం చేయాలి అని అంటాడు గోపాల్. నవ్వుతూ ఉన్న ఆ దుర్గని తలుచుకుంటేనే నా రక్తం ఉడికిపోతోంది రాజ్యం. దుర్గని ఎలా అవమానించాలి, ఎలా నాశనం చేయాలో చెప్పు రాజ్యం, చెప్పు అని ఆవేశంగా అంటాడు గోపాల్. అన్నయ్య, నీ బాధ నాకు తెలుసు, అందుకే నేను చెప్పేది విను. నేను చెప్పిందంతా విన్న తర్వాత నీకు నచ్చితేనే నేను ఆ పని చేస్తాను. నీకు నచ్చలేదంటే నువ్వు చెప్పినట్లే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటాను అని అంటుంది రాజ్యం. నువ్వేం చెప్పదలుచుకున్నావో త్వరగా చెప్పు రాజ్యం అని అంటాడు గోపాల్. రాజ్యం గోపాల్తో ఒక పది నిమిషాలు మాట్లాడుతుంది. గోపాల్కి రాజ్యం చెప్పిన ఆలోచన బాగా నచ్చుతుంది. గోపాల్ రాజ్యంతో మాట్లాడుతూ, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నాదొక డౌట్ అని అంటాడు గోపాల్. ఏంటో చెప్పు అన్నయ్య అని అంటుంది రాజ్యం. ఆదిత్య రామయ్య దగ్గర మధుని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడో లేదో మనకి తెలియదు. ఆదిత్య రామయ్యకు మాట ఇస్తేనే ప్రాబ్లం. అలాంటప్పుడు నీ కొడుకుకి మన విషయం తెలిస్తే ఊరుకుంటాడా? ఒకవేళ నీ ప్లాన్ ఫెయిల్ అయ్యి ఆదిత్యనే మధు మెడలో తాళి కడితే అప్పుడు ఏం చేస్తావు అని అడుగుతాడు గోపాల్. అలా జరగదు అన్నయ్య, అలా జరగనివ్వను అని అంటుంది రాజ్యం. చూడు రాజ్యం, ఆదిత్య గురించి గొప్పగా చెప్పడం నాకు అసలు ఇష్టం లేకపోయినా చెబుతున్నాను అంటే ఆలోచించుకో. ఆదిత్య ముందర ఎదురు తిరిగి ఎవరు నిలబడినా, వారు ఎంతటి బలశాలి అయినా తెలివిగల వాళ్ళు అయినా ఆదిత్య వాళ్ళని మట్టి కరిపించేంత వరకు నిద్రపోడు. ఆదిత్య సత్తా నాకు బాగా తెలుసు కాబట్టి చెబుతున్నాను అని అంటాడు గోపాల్. ఆదిత్య మనసులో ఏ ఆలోచన ఉందో ముందు తెలుసుకో రాజ్యం, ఆ తర్వాత నీ ప్లాన్ని అప్లై చెయ్యి, సరేనా అని అంటాడు గోపాల్. మొదటిసారి గోపాల్ ఆదిత్య గురించి అలా మాట్లాడేసరికి రాజ్యం ఆశ్చర్యపోయింది. ఆదిత్య బలహీనత ఏమిటో నాకు ఇప్పటికీ తెలియదు అని అంటాడు గోపాల్. ఏది ఏమైనా ఆదిత్యతో జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు గోపాల్. నాకు తెలుసు అన్నయ్య వాడి బలహీనత ఏమిటో, దాన్నే నా అస్త్రంలా ఉపయోగిస్తాను అని అంటుంది రాజ్యం. సరే అయితే ఇక నీ ఇష్టం, నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో చెయ్యి. నాకు కావాల్సింది ఆ దుర్గా అందరిలో అవమానంతో చచ్చిపోవాలి అని చెప్పి గోపాల్ ఫోన్ని కట్ చేశాడు. ఆదిత్య తన బెడ్రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో తన ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాడు. రాజ్యం ఆదిత్యతో, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది.
ఎప్పుడూ లేనిది ఆదిత్య దగ్గరికి వచ్చి రాజ్యం ఇంత ప్రేమగా మాట్లాడేసరికి ఆదిత్యకి కొంచెం విచిత్రంగానే అనిపిస్తుంది. చెప్పమ్మా అని అంటాడు ఆదిత్య. రాజ్యం ఆదిత్యతో, నువ్వు మధుని పెళ్లి చేసుకోవద్దు. నాకసలు మధుని మన ఇంటి కోడలుగా రావడం నాకు ఇష్టం లేదురా అని బాధగా అంటుంది. అయితే అమ్మా, పెదనాన్న ముందర నువ్వు ఈ పెళ్ళికి అంగీకరించినట్లు చెప్పావు కదా అని అడుగుతాడు ఆదిత్య. మీ పెదనాన్న ఆరోగ్యం బాగోలేకపోతే ఇక గొడవ ఎందుకులే అని ఒప్పుకున్నాను, అంతేకాని నాకు ఇష్టమై కాదు అని అంటుంది రాజ్యం. అమ్మ, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకసారి ఒప్పుకున్న తర్వాత కాదు అనడం కరెక్ట్ కాదు అని ఆదిత్య అంటాడు. చూడు ఆదిత్య, ఏది తప్పో ఏది ఒప్పో నాకు బాగా తెలుసు. మధుని నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంతే. రాజ్యం ఆదిత్యతో, నీవు గనక ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు ఇక ఎప్పటికీ నా కొడుకు కాదు అని గొడవ చేస్తుంది. ఆదిత్య రాజ్యాన్ని కూల్ చేయడానికి ప్రయత్నించాడు. రాజ్యం ఆదిత్యతో, నీవు ఇంట్లో నుంచి వెళ్ళిపో. నీవు ఎవరినో ప్రేమించావు కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. లేదంటే ఒక పని చెయ్యి, గోపాల్ మామయ్య కూతురు సంజని పెళ్లి చేసుకో. ఏమంటావు ఆదిత్య? నీవు సరే అంటే ఎవరికీ తెలియకుండా రేపు ఉదయం నీ పెళ్ళిని నేనే దగ్గరుండి చేస్తాను. నా మాట కాదనకు. నేను చెప్పినట్లు నువ్వు వింటే నిన్ను ఎప్పటికీ దూరం పెట్టను. ఏమంటావు ఆదిత్య అని అడుగుతుంది. నా మాట వినేవాళ్ళంటేనే నాకు ఇష్టం అని చెప్పింది రాజ్యం. అప్పుడే అక్కడికి వచ్చిన నాగేంద్ర రాజ్యం మాటలు విని కోపంతో రాజ్యాన్ని కొట్టబోగా ఆదిత్య అడ్డుపడి నాగేంద్రని ఆపుతాడు. నాగేంద్ర కోపంతో, ఎప్పుడూ లేనిది ఈరోజేంటి కొడుకు మీద ప్రేమ పొంగిపోతోంది అని అంటాడు. ఇన్ని సంవత్సరాలకు గుర్తుకొచ్చాడా వాడు నీ కొడుకని అంటాడు నాగేంద్ర. అబ్బా, ఈయన ఇప్పుడే రావాలా, నేను ఆదిత్యతో మాట్లాడాల్సింది చాలా ఉంది అని మనసులో అనుకుంటుంది రాజ్యం. నాగేంద్ర రాజ్యం వైపు చూస్తూ, ఏంటి ఈ పెళ్లి చేసుకోవద్దని నా కొడుకుని నువ్వు అడుగుతున్నావా అని అంటాడు. కన్నతల్లిగా నువ్వు పంచాల్సిన ప్రేమను ఏనాడూ వాడికి పంచలేదు. వాడికి నీ అవసరం ఉన్నప్పుడు వాడిని నీ దగ్గరికి రానివ్వలేదు. నీ జాతకాల పిచ్చితో నీ కన్న కొడుకైన ఆదిత్యని నువ్వే దూరం పెట్టావు. అంతేనా? మీ అన్నయ్య మాటలు విని ప్రతాప్ పుట్టిన మరుక్షణమే రెండేళ్ల వయసున్న ఆదిత్యని శత్రువులా చూశావు. నా పెద్ద కొడుకు తల్లి ప్రేమ కోసం అంత చిన్న వయసులో ఎంత తల్లడిల్లిపోయాడో ఏనాడైనా గ్రహించావా? లేదే. నా అదృష్టం బాగుంది కాబట్టి మా వదిన తులసమ్మ ఆదిత్యని దగ్గరికి తీసుకుని నీవు చూపించాల్సిన ప్రేమను మా వదిన వాడికి చూపించింది. అందుకే కదా వాడు ఎప్పుడూ మా అన్నయ్య వాళ్ళింట్లోనే తిన్నాడు, పెరిగాడు, అక్కడే ఉండేవాడు. తన ఇంటికి తానే గెస్టులా వచ్చి వెళ్తాడు.
మీ అన్నయ్య మాటలు విని ఆ ప్రతాప్ గాడు చూడు గాలికి తిరుగుతూ ఒక వెధవలా తయారయ్యాడు. ఎవరి సహాయం ఆశించకుండా నా పెద్ద కొడుకు వాడి కాళ్లపై వాడు నిలబడి పది మందికి పని ఇచ్చే స్థాయిలో ఉన్నాడు. వాడికి సరి అయిన జోడి నా మేనకోడలు మధు. వాడు చిన్నప్పటి నుంచి కోల్పోయిన ప్రేమను, ఆప్యాయతను అందించేది నా మేనకోడలు మధు ఒక్కటే. ఆ ప్రేమను కూడా వాడి నుంచి లాగేయాలని చూస్తున్నావా? ఏ మొహం పెట్టుకొని వాడిని పెళ్లి చేసుకోవద్దని చెప్తున్నావు? ఏ అధికారంతో వాడి మీద దొంగ ప్రేమను చూపిస్తున్నావు అని కోపంగా అంటాడు నాగేంద్ర. నాగేంద్ర మాటలకు రాజ్యం కోపంగా చూస్తూ, అక్క పెంచితే కన్నతల్లి అయిపోతుందా? వాడిని కన్నది నేను. అవును, నేనే దూరం పెట్టాను. ఇప్పుడు నేనే నా కొడుకుని దగ్గరికి తీసుకోవాలి అనుకుంటున్నాను. మధ్యలో మీకొచ్చే నొప్పేంటి అని అడుగుతుంది రాజ్యం. నాగేంద్ర కోపంగా, నీతో వాదించడం కంటే మూర్ఖుడికి గీతోపదేశం చేయడం సులభంగా ఉంటుంది నాకు అని అంటాడు నాగేంద్ర. చూడు, ఇన్నాళ్ళు నా కొడుకుని నువ్వు బాధ పెట్టావు. ఇప్పుడు కూడా నీవు కానీ మీ అన్నయ్య కానీ వాడి జీవితంతో ఆడుకోవాలని చూశారంటే నేను ఊరుకోను. మరో విషయం, ఆదిత్యకి మధుతోనే పెళ్లి జరుగుతుంది. నా ఇంటి పెద్ద కోడలు మధునే. కాదు అని అనుకుంటే నువ్వే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నీవు మీ అన్నయ్య ఈ పెళ్లిని ఆపాలని పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే నేను ఊరుకునేవాడిని కాదు. చూడు ఆదిత్య, ఎప్పుడూ లేనిది మీ అమ్మ ఇంత ప్రేమగా మాట్లాడుతుందని మీ అమ్మ మీద ప్రేమతో ఈ పెళ్లి విషయం గురించి నువ్వు ఆలోచిస్తావేమో. అయినా ఈ పెళ్లి విషయంలో నిన్ను నేను బలవంత పెట్టను. పెళ్లి చేసుకోవాల్సింది నువ్వు, మధుతో కాపురం చేయవలసింది నువ్వు. అయినా నీకు అన్ని విషయాలు బాగా తెలుసు. నీవు అందరికంటే తెలివైన వాడివి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోగల అనుభవం నీకు ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకో ఆదిత్య, ఈ పెళ్ళిళ్ళు జరగడం అనేది మా నాన్నగారి చివరి కోరిక. తండ్రి చివరి కోరిక కూడా తీర్చలేని కొడుకు ఒక కొడుకేనా నువ్వే చెప్పు. పైగా మా అన్నయ్యకు నేను మాట ఇచ్చాను. ఇచ్చిన మాట కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానని నీకు బాగా తెలుసు. నేను మా అన్నయ్య దగ్గర మాట తప్పలేను. తప్పిన రోజున ఈ తండ్రి ప్రాణాలతో ఉండడు. ఈ తండ్రి ప్రాణాలతో ఉండాలి అనుకుంటే ఈ పెళ్లి చేసుకో, లేదు అనుకుంటే నీ ఇష్టం అని అంటాడు నాగేంద్ర. ఏంటి చస్తానని బెదిరించి నా కొడుక్కి ఈ పెళ్లి చేస్తారా అని అంటుంది రాజ్యం. చూడు ఆదిత్య, మా అన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు అంటే మేమందరం దానికి కట్టుబడి ఉంటాము. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.